కలిసిమెలిసి మాట్లాడుకుందాం, సమస్యలు పరిష్కరించుకుందాం. అయితే తెలంగాణ హక్కుల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు అంటోంది రేవంత్ సర్కార్. విభజన చట్టంలో లేని అంశాలు ఏపీ ప్రస్తావిస్తే తాము కూడా అలాంటి అంశాలు తెరపైకి తెచ్చేలాగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. హైదరాబాద్ లో గనక వాటాను కోరితే ఏపీలో పోర్ట్లు, ఇతర ఆస్తుల్లో వాటా విషయాన్ని తెర మీదకు తెచ్చే వ్యూహంలో తెలంగాణ ఉన్నట్టుగా తెలుస్తోంది. రెండు రాష్ట్రాల మధ్య కూడా జటిలంగా విద్యుత్ అంశం, అలాగే ఉద్యోగుల బదిలీలనే అంశాలున్నాయి. ఇక టీటీడీ పాలక వర్గంలో కూడా ప్రాతినిధ్యం కోసం తెలంగాణ డిమాండ్ ఏపీ ముందుంచబోతోంది. ఈ నేపథ్యంలో విభజన చట్టంలో లేని అంశాలను తీసుకొచ్చి చర్చల్ని జటిలం చేయొద్దని తెలంగాణ సూచిస్తోంది. ప్రజాభవన్లో సాయంత్రం ఆరు గంటలకు జరిగే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశానికి తెలంగాణ తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కూడా హాజరవుతున్నారు. మరోవైపు ఏపీ నుంచి మంత్రులు అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. రైట్, మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, చూడబోతుంటే ఈ చర్చలు కలివిడిగా ఉండబోతున్నాయా, కలి విడిగా ఉండబోతున్నాయా?
కొంచెం డిఫికల్ట్ అని చెప్పాలి ఆన్సర్కి, ఎందుకంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాల ప్రతినిధులు కూడా, అంటే అటు సీఎం రేవంత్ రెడ్డి కానీ సీఎం చంద్రబాబు నాయుడు, అట్లాగే మంత్రులు, అధికారులు అందరూ కూడా ఆరు గంటలకు సమావేశం అవుతున్న నేపథ్యంలో ఎట్లాంటి చర్చలు ముందుకు వస్తాయి, చాలా రకాల వాదనలు అయితే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఒకటైతే క్లియర్గా అర్థమవుతుంది, రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన విభజన చట్టంలోని అంశాలను పరిగణలోకి తీసుకుంటూనే తెలంగాణ ప్రభుత్వం ఎక్కడా రాజీ పడకూడదు అనే అయితే ఆ ప్రపోజల్ని అయితే ముందు పెడుతుంది. ఎక్కడ రాజీ పడకుండా ఉండేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా ముందుకు వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ముందు పెద్దపీట వేసుకుంటూనే రెండు రాష్ట్రాలు కలిసి పనిచేసేలా ఉండేలా ఒక ప్రపోజల్ని అయితే ముందు పెట్టనున్నట్టుగా తెలుస్తుంది. దాంతో పాటుగా ఇప్పటి వరకు జటిలంగా ఉన్న సమస్యల పైన కూడా ఒక క్లారిటీకి వచ్చి సయోధ్యగా మాట్లాడుకునే అంశాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. దాంతో పాటుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అట్లాగే తెలంగాణకు సంబంధించి విభజన చట్టానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో షెడ్యూల్ నైన్ అండ్ టెన్లో ఉన్న ఆస్తుల పంపకాలతో పాటుగా మిగతా ఇష్యూస్ని ఏవైతే ఏపీ నుంచి కొంత డిఫికల్ట్గా ఉన్న అంశాలు, ఉద్యోగులకు సంబంధించిన అంశం, అట్లాగే పవర్కి సంబంధించిన అంశం, సో ఈ రెండింటికి సంబంధించి కూడా ఒక కంక్లూజన్ రాకపోతే దాన్ని మరొకసారి కూర్చుని మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేయాలి అనేది ఆలోచనలో అయితే ఉన్నారు.
కానీ ప్రభాకర్, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాష్ట్ర విభజన అంశాలపై సమావేశం కాబోతున్నారు అనగానే ఒక రకంగా రెండు రాష్ట్రాల ప్రజలు సంతోషించారు.
కానీ ఈ రోజు వరకు ఈ ఇప్పుడు ఇప్పుడు మా
ఎందుకంటే ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, అక్కడ ఉన్నది చంద్రబాబు కాబట్టి వీళ్ళిద్దరూ గతంలో సఖ్యతగా ఉన్నారు, ఒకటే పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి ఎంతో కొంత సానుకూలంగానే చర్చలు జరుగుతాయి, ఆ వాదనలు వితండవాదాలు ఉండకపోవచ్చు అనుకున్నారు. కానీ ఈరోజు తెలంగాణ ఏదైతే హైదరాబాద్ సంబంధించిన ఆస్తులు కనుక ఏపీ వాటా కావాలని అడిగితే ఏపీకి సంబంధించి కొన్ని విషయాల్లో తెలంగాణ కూడా వాటా అడిగేందుకు ముందుకొస్తుందన్న వార్తలు ఇవన్నీ చూస్తుంటే ఆశించిన స్థాయిలో చర్చలు సఫలమయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా, లేకపోతే వాదోపవాదాలు వితండవాదాలు తెరపైకి వస్తాయనుకుంటున్నారా?
రైట్, ఇక్కడ సయోధ్యపూర్వక వాతావరణంలోనే మొదటగా చర్చ చర్చించుకోవాలనేది రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల అభిప్రాయం. సో దానికి అనుగుణంగానే ఈరోజు సమావేశం జరగనుంది. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటే ఆ ప్రపోజల్ని తెలంగాణ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లబోతుంది, ఏపీ సీఎంకు వినిపించనుంది. సయోధ్యపూర్వకంగా ఇక్కడి అంశాలను పరి పరిష్కరించుకుంటూనే ఒకవేళ జల వివాదాలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ జల వివాదాలకు సంబంధించిన అంశం ఉంది. సో దాన్ని రెండు తెలుగు రాష్ట్రాలుగా కలిసి ఎగువ రాష్ట్రాలపై పోరాడడం, అట్లాగే ఎగువ రాష్ట్రాలతో పరిష్కరించుకోవడం. సో ఈ అంశాన్ని రెండు తెలుగు రాష్ట్రాలుగా మనం పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందనే ప్రపోజల్ను తెలంగాణ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వానికి తీసుకెళ్లబోతుంది. దాంతో పాటుగా రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నిధుల విషయంలో కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అండర్స్టాండింగ్లో ఉండాలన్న అభిప్రాయాన్ని, స్నేహపూర్వక వాతావరణంలో ఉండాలన్న వాతావరణాన్ని సృష్టించేలా ఉండాలనేది ఆ ప్రపోజల్ను కూడా తీసుకుపోతుంది. దాంతో పాటుగా ఎక్కడైతే వివాదాలు ఉన్నాయో, ఇప్పుడు భద్రాచలంకి సంబంధించిన ఏడు మండలాలకు సంబంధించి ఆల్రెడీ బిల్ పాస్ అయిపోయింది. సో దానికి సంబంధించి ఆర్డినెన్స్ ద్వారా తెలంగాణలో కలపాలని తెలంగాణ ప్రభుత్వం కోరనుంది. సో దానికి ఏపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సింది. ఒక రోడ్ మ్యాప్ ఇది ఇది ఇనీషియల్ మీటింగు, ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసుకోవడం. సో దాని దానికి అనుగుణంగానే అధికారులతో ఒక కమిటీ, మంత్రులతో ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని రెండు ప్రభుత్వాలు కూడా ముందుకు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నాయి. ఎందుకంటే ప్రతిసారి సీఎంలు భేటీ అవ్వడం కుదరదు కాబట్టి, విభజన చట్టంలోని అంశాలు చాలా సున్నితమైనవి కాబట్టి రెండు రాష్ట్రాలు కూడా రెండు కమిటీలు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక అధికారుల కమిటీ, మంత్రుల కమిటీ, తెలంగాణ నుంచి ఒక అధికారుల కమిటీ, మంత్రుల కమిటీ, ఈ రెండు కమిటీలు నాలుగు కమిటీలు వేసుకుని ఉంటే ఇద్దరికి మ్యూచువల్ గా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఆలోచనలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఇక మీరు అన్నట్టుగా ఆస్తుల పంపకాలకు సంబంధించి హైదరాబాద్ లో వాటా గనుక ఏపీ ప్రభుత్వం నుంచి ప్రపోజల్ వస్తే ఆ ప్రపోజల్కి అనుగుణంగానే తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు వెళ్ళుంది. ఇక్కడ కనుక హైదరాబాద్ ఆస్తుల వాటా అడిగితే ఏపీలో ఉన్న పోర్ట్స్లో కానీ ఏపీలో ఉన్న ఆస్తుల్లో కానీ విభజన చట్టంలో లేని అంశాలపై ప్రస్తావన తీసుకొస్తే మాత్రం డెఫినెట్ గా తెలంగాణ కూడా విభజన చట్టంలో లేని అంశాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది. ఇక టీటీడీకి సంబంధించి కూడా పాలక వర్గాల్లో ఇప్పటికీ ఆ ఒకటి రెండు మాత్రమే పాలక వర్గంలో సభ్యులుగా ఇచ్చేవారు. సో దాని వాటాను పెంచాలి, దాని కోటాను పెంచాలి, యాభై శాతం మేర ఇయ్య ఇవ్వాలి అనేది అయితే తెలంగాణ ప్రభుత్వం కోరనున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యాలను ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఉండేందుకు Telangana ప్రభుత్వం ఈ ప్రపోజల్స్ ని ముందుకు తీసుకుపోతుంది.
Right right
రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు.
రైట్ ప్రభాకర్, సో అది సాయంత్రం జరగబోయే ఈ మీటింగ్ పట్ల సర్వత్రా ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. ఈరోజు ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రుల కీలక సమావేశం జరగబోతోంది. విభజన సమస్యల పరిష్కారానికి ఒక రూట్ మ్యాప్ ని రెడీ చేసే అవకాశం కనిపిస్తోంది.